మా ఎస్ఐ గారు సంతోష్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ మెడికల్ హాస్పిటల్ దగ్గర వెహికల్ చెక్ చేస్తుండగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు బైక్ మీద వస్తున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్, దొంగతనం చేసిన బైక్ మీద వస్తున్న ఇన్ఫర్మేషన్ వస్తే దాన్ని బట్టి ఆ వెహికల్ చెకింగ్ చేసిన సమయంలో పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నప్పుడు తన పేరు ఇది చెప్పడానికి మొదలు పెడతారు. తర్వాత వాళ్ళ పేరు చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎస్ఐ గారు వాళ్ళ యొక్క స్టేట్మెంట్లు రికార్డ్ చేసి వాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దొంగతనం, వాళ్ళ బైక్ దొంగతనం చేసని చెప్పేసి కన్ఫెషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి నాలుగు వెహికల్ ఎస్ఐ గారు వాళ్ళు అరెస్ట్ చేసి విఆర్ఓ సమక్షంలో వాళ్ళ యొక్క కన్ఫెషన్ రికార్డ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి నాలుగు వెహికల్ మోటార్ బైకులు సీజ్ చేయడం జరిగింది. ఈ నాలుగు మోటార్ బైకులు రెండు మోటార్ బైకుల్స్ మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ సంబంధించినది, ఒక బైక్ రణస్థలం పోలీస్ స్టేషన్, ఇంకొక bike Visakhapatnam city Newport police station చెందింది. దీంట్లో అది ఈరోజు వాళ్ళిద్దరిని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో మీకు ఈరోజు మీరు దొంగతనం చేసి బైక్ దొంగతనం చేశారు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మెడికల్ టెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాను.